మాట్లాడినాక బయట ఏదైనా మాట్లాడుకునే అన్ని కేసులు ఉద్యమాలు.
అన్న ఇండియన్ అనేది ఒకటి.
ఏప్రిల్ 16 సోమాజిగూడ ప్రెస్ క్లబ్ హైదరాబాదులో జరిగేటువంటి తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సమ్మేళనాన్ని విజయవంతం చేయాల్సిందిగా వివిధ యూనివర్సిటీలలో మరి పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే దశాబ్ద క్రితం తెలంగాణ కోసం నెత్తుటేర్లు పారించి తమ త్యాగాలతో విద్యార్థులు, మేధావులు, రచయితలు, కవులు, కళాకారులు, ప్రజలు అందరూ కూడా కొట్లాడి సాధించినటువంటి తెలంగాణలో ఇవాళ ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. మిత్రులారా, తెలంగాణ సాధించుకొని దశాబ్ద కాలం గడిచిపోయినా ఏదైతే తెలంగాణ కోసం కొట్లాడారో ఆ ఉద్యమకారుల యొక్క ఆకాంక్షలు ఇప్పటికీ నెరవేరలేదు. ఉద్యమ ఆకాంక్షలతో పాటు తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ఈ యొక్క కార్యాచరణ ఉండబోతుంది కనుక ఈ యొక్క సమావేశాన్ని, సమ్మేళనాన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం. నా పేరు కంచర్ల బద్రి, తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదిక చైర్మన్. ఈ కార్యక్రమంలో భాగంగా కాకతీయ యూనివర్సిటీలో మరి వివిధ సంఘాల నేతలు, తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల చేత, కేయూ జేఏసీ విద్యార్థి నేతల చేత పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. అదేవిధంగా ఇప్పుడు శాతవాహన యూనివర్సిటీలో కూడా ఈ పోస్టర్ ఆవిష్కరణ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రొఫెసర్ సూరపల్లి సుజాత గారు కూడా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి వాళ్ళు. ఈ సందర్భంగా అక్కను మాట్లాడాల్సింది కోరుతాం.
లేనిదే అది 69 ఉద్యమం కానివ్వండి, 2009 ఉద్యమం కానీ, విద్యార్థులు లేనిదే, విద్యార్థుల రక్తం చిందనిదే, విద్యార్థుల ఆత్మ అర్పణలు లేనిది తెలంగాణ రాష్ట్రం లేదనేది వాస్తవం. నేడు విద్యాలయాల్లో ఉన్న విద్యార్థులు అనేక రకాల సమస్యలతోటి పోరాడుతున్నారు. అయినా కూడా తెలంగాణ వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఈ ఉద్యమకారులకి ఒరిగింది ఏమీ లేదని బాధపడుతున్న తరుణంలో ఇలాంటి ఒక ఉద్యమ జేఏసీ ఏర్పడింది. వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అది భూమి కావచ్చు, సబ్సిడీ కావచ్చు, ఉపాధి కావచ్చు, ఇవన్నీ కూడా వెంటనే నెరవేర్చాలని చెప్పి అన్ని యూనివర్సిటీల విద్యార్థులు న్యాయమైన డిమాండ్ కోరుతున్నారు. దానికి మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నాము. ఎందుకనంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఒక కలగా ఉన్న తెలంగాణ రాష్ట్రం నిజంగా ఏర్పడి మన కళ్ళ ముందు ఉన్నది కాబట్టి ఇది ఏమైనా ఫలితాలు ఇవ్వదలుచుకుంటే, అనుభవించదలుచుకుంటే అది ఖచ్చితంగా మొదటగా విద్యార్థి ఉద్యమాలకి, విద్యార్థులకి చెందాలని మేమందరం కోరుకుంటున్నాము. ఈ డిమాండ్ని ప్రభుత్వం స్వీకరిస్తుందని కూడా.
ప్రొఫెసర్ సుజాత.
మార్వాడి సుదర్శన్, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ తరఫున.
Security guard.
1200 అమరుల త్యాగాల సాక్షిగా సాధించిన ఉద్యమంలో ప్రధాన కీలక పాత్ర వహించింది విద్యార్థులు. విద్యార్థుల బతుకులు మారుతాయని అనుకున్నారు. మరి ఎన్నో చదువులు, డిగ్రీలు, పీజీలు అధ్యయనం చేసినప్పటికీ కూడా ఉద్యోగాలు లేవు కనుక ఉద్యోగాలు లేని తెలంగాణను ఇవాళ 10 సంవత్సరాల దగులుబాజీ పాలన కొనసాగించింది. ఇప్పటికైనా కానీ విద్యార్థుల ఆకాంక్షను పూర్తి చేసేటట్టుగా, విద్యార్థులు ఏదైతే ఉన్నతమైన చదువులు చదువుతున్నారో వారికి ఉద్యోగాలు వచ్చేటట్టుగా, మరియు వారు త్యాగాలు చేసిన ఆ త్యాగాల మేరకు ఈ తెలంగాణ అనేది పరిపాలన కొనసాగాలని ఆ ఆలోచనతోటే ఈ భారీ బహిరంగ సభ, ఈ సభను విజయవంతం చేసేదానికి విద్యార్థులు మేము సైతం అన్నట్టుగా నడుము కట్టుకొని ఉస్మానియా యూనివర్సిటీకి తరలి రావాలని పేరు పేరున, సోమాజిగూడకు తరలి రావాలని పేరు పేరున కోరుకుంటున్నాం. మరి కంచర్ల బద్రి గారు, మరి వారి యొక్క బృందము ఇలా యావత్ తెలంగాణను మేము సైతం తెలంగాణ ఉద్యమంలో అన్నట్టుగా ఆ రోజు ఏదైతే తెలంగాణ కీలక పాత్రలో పాల్గొన్నారో వాళ్ళే మళ్ళీ ముందుకు వెళ్తున్నారు కనుక ప్రతి ఒక్క విద్యార్థి కలిసి రావాలని పేరు పేరున కోరుకుంటున్నాను. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదే మాదిరిగా తెలంగాణ ఉద్యమ జేఏసీ కోఆర్డినేటర్గా అందరికీ పిలుపునిస్తున్నాను. జై భీమ్, జై తెలంగాణ.
జై తెలంగాణ.